నేను జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చేటివన్నీ చేసేదే కాకుండా నేను ఇంకా దానికి మించి చేస్తానన్న వ్యక్తి ఈరోజు అప్పుల్లో కూరుకుపోయింది, విధ్వంసం చేసేశారు, నాకు భయం వేస్తుంది అని అంటే ఆయన అంత డ్రామా ఆర్టిస్ట్ని ఎవరు కూడా చూసుండ్రు. అసలు ఎంత ఘోరంగా యాక్ట్ చేస్తాడంటే ఆ సమయం సందర్భం బట్టి అలా మరి ఊసరవెల్లిలాగా మారిపోతాడు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాల్లో ఎంత అప్పు చేశాడు?
32,000.
3,32,000 కోట్లు. ఆ 3,32,000 కోట్లకి ఎంత అభివృద్ధి చేశాడు, ఎంత వెల్ఫేర్ చేశారు అనేది ఆన్ రికార్డ్ ఉంది. ఆఫీసర్లు మీ దగ్గర ఉన్నారు, రికార్డ్స్ మీ దగ్గర ఉన్నాయి. దాంట్లో ఒక్క రూపాయైనా మిస్యూజ్ అయిందేమో చూడండి. ప్రజలకి కావాల్సిన విద్య, వైద్యం, హౌసింగ్, రోడ్లు, డ్రైన్లు, ఇట్లా ఏదేది అవసరం ఉందో వాటికే ఖర్చు పెట్టాడు. ఆయన ఏం అనవసరంగా ఖర్చు పెట్టలా. కానీ మీరు 18 నెలలకే దాదాపుగా 3 లక్షల కోట్ల రూపాయలు అప్పు తెచ్చారే. ఈ 3 లక్షల కోట్ల అప్పులకి ఏం చేశారు ఆ డబ్బులు అంటే దానికి ఎక్కడా కూడా ప్రూఫ్ లేదు. ఒక్క ఇంటికి కూడా వాళ్ళు కొత్తగా డబ్బులు ఇచ్చింది లేదు, ఒక్క మెడికల్ కాలేజ్ పూర్తి చేసింది లేదు, ఒక్క స్కూల్ మిగిలిపోయి ఆగిన వాటిని పూర్తి చేసింది లేదు. ఫీజు రియంబర్స్మెంట్ కానీ, ఆరోగ్యశ్రీకి కానీ, లేదా వేరే వాటికి ఆయన వాళ్ళు ఇచ్చిన దాఖలాలు ఎక్కడా కనిపించట్లే. రోడ్లు రిపేర్లు కానీ, కొత్త రోడ్లు వేసిన దాఖలాలు కనిపించట్లే. ఇంకా దేనికి పోయింది 3 లక్షల కోట్లు? మనం హార్బర్లు కూడా కట్టాం.